ఓకే సో ఓవరాల్గా దేవర పార్ట్ టూ ఆడియన్స్ సినీ ప్రేమికులు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎన్టీఆర్ని ఇష్టపడే వాళ్ళు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆ డేట్ ఏమైనా వచ్చేసిందా దేవర పార్ట్ టూ ఖచ్చితంగా వస్తుంది ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యే డేట్లు ఎన్ని వైరల్ అయినా కూడా యూనిట్ వాళ్ళు ఎన్ని డేట్స్ చెప్పినా సరే చివరి వరకు అనేది డేట్లు మన చేతుల్లో ఉండవు లాస్ట్ క్షణంలో కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు పోస్ట్ పోన్ అవ్వడమో పోన్ అవ్వడమో జరుగుతూ ఉంటాయి ఆ డేట్ గురించి పట్టించుకోకుండానే బెటర్ బట్ త్వరగా రావాలనే కోరుకుందాం ఇకపోతే దాంట్లో ఏవేవి అంశాలు వదిలేశారు దేని దేనికి ఆన్సర్స్ దొరుకుతాయి అంటే యాక్చువల్గా బాబిడివలతో చాలా షూట్ చేశారు ఫస్ట్ హాఫ్లో కట్ చేశారు అన్నారు ఆయన పార్ట్ ఏమైనా సెకండ్ హాఫ్లో ఉండే అవకాశం ఉంటుంది జాన్వి నిడివి పెంచే అవకాశం ఉంటుంది అండ్ అలాగే పొడిచి పొడవని ఎన్టీఆర్గా మిగిలిపోయాడు దేవర క్లైమాక్స్లో సో అసలు ఆ రాజ్ విలనా కాదా అనేది తెలియాలంటే కూడా సెకండ్ హాఫ్ చూడాలి అండ్ ఈ సైఫ్ ఖాన్ వాళ్ళ టీం మారిందా మారలేదా అండ్ పెద్ద దేవరా నిజంగా చనిపోలేదు సముద్రంలో అలా తెలియాడుతుంటే కోస్ట్ గార్డ్ ఉన్నాడా స్టార్టింగ్ అతను ప్రాణాలు కాపాడిన కోస్ట్ గార్డ్ అతను వచ్చి రక్షించి తీసుకెళ్లాడని ఇంకొక వార్త ఉంది అది నిజమా కాదన్న పార్ట్ టూ చూడాలి సో పార్ట్ టూ కి బోలెడన్ని ఎలిమెంట్స్ వదిలేశాడు అండ్ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి ఆల్మోస్ట్ సో అందుకని చెప్పేసి పార్ట్ టూ కోసం క్యూరియాసిటీ పార్ట్ వన్ ఎలా ఉందో ప్రతి సినిమాలో పార్ట్ టూ కోసం ఎలా అయితే ఎదురు చూస్తారో దేవర కోసం కూడా అలాగే ఎదురు చూస్తున్నారు ఖచ్చితంగా ఇది అయితే వాళ్ళ నమ్మకాలు నిలబెడుతుంది అనుకుంటున్నా బట్ త్వరగా రిలీజ్ అవుతుంది పార్ట్ వన్లో ఉన్నటువంటి చిన్న చిన్న నెగిటివిటీస్ కానీ చిన్న చిన్న మిస్టేక్స్ కానీ పార్ట్ టూలో కరెక్షన్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయంటారు పార్ట్ వన్లో నెగిటివిటీస్ ఏమీ లేవు మిస్టేక్స్ ఏమి లేవు అంటే లైక్ జాన్వి అన్నిటి చాలా తక్కువ చాలా మందికి ఉన్నాడు అపోహలు తోడి చేస్తావు ఒకటి ఫస్ట్ హాఫ్ ఓ బిభత్సంగా ఉంది సెకండ్ హాఫ్ అన్నారు కదా ఫస్ట్ హాఫ్ లో ఆయనని లాగా చూపించారు కాబట్టి ట్యాన్ ట్యాన్ టెన్ టన్ అని ఉండాలి సెకండ్ హాఫ్ లో ఆయన క్యారెక్టరైజేషన్ అమాయకుడు ఏమీ తెలియనివాడు ఇట్లా గట్టిగా తోస్తే పడిపోయేవాడు నువ్వు అలాంటి అమాయకుడికి ట్యాన్ ట్యాన్ టెన్ టెన్ అని లేస్తే సినిమా పండదు ఏందిది ఇలా ఉంది అంటారు అండ్ నెక్స్ట్ ఫస్ట్ హాఫ్ ఎన్టీఆర్ కి హీరోయిన్ ఉంది వాళ్ళ ఆవిడ సెకండ్ హాఫ్ ఎన్టీఆర్ కి ఈవిడ ఉంది జాన్వీకి అప్పుడు ఫస్ట్ హాఫ్ లో ఉండడానికి వీల్లేదు ఎందుకంటే అప్పుడు ఆమె చైల్డ్ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ కొంచమే ఉంది అంటే మొత్తం ఫస్ట్ నుంచి ఆవిడనే పెట్టాలంటే అసలు దేవర స్టోరీ ఉండదు నువ్వు వెళ్ళింది దేవర స్టోరీకి వరా స్టోరీకి కాదు రైట్ మరి అదే కదా సెకండ్ హాఫ్ లో అంతే ఉంటది జాన్వీ క్యారెక్టర్ ఉన్నలో ఉన్నంత సరే మీరు ఎలాగో జాన్వీ క్యారెక్టర్ అక్కడికి వచ్చారు కాబట్టి ఇదే జాన్వీకి సంబంధించినటువంటి మరొక అంశం సోషల్ మీడియాలో వినిపిస్తున్న అంశం ఏంటంటే జాన్వీ కపూర్ని కేవలం గ్లామరస్ కోసం మాత్రమే యూజ్ చేశారు ఎందుకు అని అంటే నేను చెప్తాను పక్కన ఉన్నటువంటి హిమజ క్యారెక్టర్ కానీ లేకపోతే హరితేజ గారి క్యారెక్టర్ కానీ ఒక విలేజ్ అమ్మాయిని ఎంత చక్కగా చూపించాలో నిండుతనంతో చూపించారు కానీ ఎందుకు జాన్వీ కపూర్ని కొంచెం ఎక్స్పోజ్ చేసి చూపించారు అనే వేలో కూడా క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు మరి వాళ్ళకేం సమాధానం చెప్తారు ఇక్కడ హరితేజకి పెళ్ళైన క్యారెక్టర్ హిమజకి ఏమో ఇంకో ఇంకో క్యారెక్టర్ ఇంకో అమ్మాయికి ఏమో షర్ట్ వేసారు జాన్విది జోవియల్ క్యారెక్టర్ ఊర్లో ఆకతాయిలాగా అందరిని ఏడిపించే పిల్ల వేరే వాళ్ళకి పెళ్లిళ్ళు అవుతా ఉంటే పెళ్లి చూపులను చెడగొట్టే పిల్ల సో ఆ ఎలా ఉంటారు అలా ఉంది జోవియల్ గా ఉంది నువ్వు దాన్ని గ్లామరస్ గా చూశారు అంటే వ్యాంపుని చూసినట్టు చూస్తున్నారు కదా జోవియల్ క్యారెక్టర్ అలాగే ఉంటుంది ఓకే ఆ డైలాగ్స్ కూడా అదే సెన్స్ తో ఉందే వాళ్ళలో ఉందే ఏదో ఉందే అరే వాళ్ళు ఏమీ లేదే అది అంతే కదా ఆ డైలాగ్ సెన్స్కి అక్కడ ఆ పిల్ల అలాగే ఉండాలి కాబట్టి అలా ఉంది ఖచ్చితంగా ఆమె నడుమే చూపించాలి ముక్కుమూతులే చూపించాలి అంటే ఆయన డైరెక్టర్ ఏ రకంగా చూపించుకోవచ్చు పెద్ద విషయం కాదు అది కాకపోతే అక్కడ క్యారెక్టర్ కావాల్సింది అది అలా ఉండాలి కాబట్టి అలా ఉంచాడు అంతే ఓకే దానివల్ల ఇదేం లేదు ఆమె గ్లామర్ పడుకునే సాంగ్స్ ఉన్నాయి కదా హీ కెన్ షో లాట్ ఆఫ్ అండ్ ఇంకొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు గుర్తుపెట్టుకోండి హీరోయిన్ని పెట్టుకునేదే యూత్ని అట్రాక్ట్ చేసి గ్లామర్ క్వీన్గా చూపించడం గ్లామర్ క్వీన్ గా చూపించడమే కదా హీరోయిన్ సరే అట్లా అనుకుంటే మరి ఇప్పుడు విరాట పర్వం సినిమా ఉంది అవును అందులో సాయి పల్లవి హీరోయిన్ గా చేసింది వన్ సెకండ్ అది స్టోరీ ఓరియెంటెడ్ హీరోయిన్ వేరు ఇది వేరు ఇది కమర్షియల్ సినిమాల్లో హీరోయిన్లు గ్లామర్ చూపిస్తేనే జనాలు అట్రాక్ట్ అవుతారు అలా సాంగ్స్ లో ఎలా పర్ఫార్మ్ చేయాలి అర్థమైందా హీరోయిన్ అన్నారు కాబట్టి తీసుకొచ్చా హీరోయిన్ అంటే దానికి ఒక క్యారెక్టర్ ఉంటది కదమ్మా హీరోయిన్ కి ఫస్ట్ హాఫ్ లో దేవర భార్య ఓ బరువైన పాత్ర గల భార్య ఆవిడ అలాగే ఉంటది యు అండర్స్టాండ్ బాహుబలే తీసుకో తమన్నోవియల్ క్యారెక్టర్ ఇచ్చాడు పచ్చబొట్టేసిన అలాగే చెయ్యాలి ఆవిడ అంతే ఆవిడకి ఎంత ఇది ఉన్నా కూడా అంటే మీరు అన్నదానికి నేను చెప్పా హీరోయిన్ అంటే యూత్ చేయాలన్నారు కాబట్టి నేను అది చెప్పా మీకు ఎగ్జాంపుల్ సాయి పల్లవి హీరోయిన్ కాదు ఆవిడ కథానాయిక సరే ఓకే ఫైన్ ఈవిడ హీరోయిన్ సరే బృందావనం సినిమా తీసుకుందాము బృందావనంలో కాజులు ఎంత చక్కగా కట్టుకొని ఉంది అవును కదా అక్కడ ఎక్కడ ఎక్స్పోజింగ్ లేదు బృందావనం అంటే అది పేరే శ్రీకృష్ణుడి బృందావనంతో తీసి అక్కడ నెమలిక కూడా పెట్టారు నువ్వు గోపికలాగా హీరోయిన్ ప్రజెంట్ చేయాలి అంతే అంటే చిలిపిగా ఉండాలి జోవియల్గా ఉండాలి నిండుగా ఉండాలి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోరు ఇస్కాన్ వాళ్ళు అన్నిటికీ దేని లెక్కలు దానికి ఉంటాయి ఓకే అందుకే అలా చూపిస్తారు నుంచి ఇంకేం ఉండదు ఓకే దేవరాల అవసరం కాబట్టి అలా చూపించారు ఆమె అలాగే చూపించాలి ఆమె అవసరం అంతే ఆ హీరోయిన్ కంటూ వేరే ఇవేం లేవు దేవరం చూసి మనసు పడింది చూసి మనసు పడింది ఆవిడ కంటే ప్రత్యేక క్యారెక్టరైజేషన్ లేదు అక్కడ తన ఒక జోవియల్ క్యారెక్టర్కి ఓ బరువు మోయాల్సిన పనుల అది బరువు మోసే హీరోయిన్స్ ఉంటారు కదా బాధ్యతలు మోసే వాళ్ళు ఎలా ఉండాలో క్యారెక్టర్ అలా డిజైన్ చేయబడుతుంది అది సంగతి లేదా హీరోయిన్కి నువ్వు ఒక పేర్లు ఏమన్నా ఇచ్చావనుకో ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో కూడా ఇప్పుడు రాధా కృష్ణ ఇట్లాంటి పేర్లు ఇచ్చిన సీత ఇలాంటి పేర్లు ఇచ్చిన హీరోయిన్లకు అలాగే ఉంటుంది ఆ క్యారెక్టర్స్ అంత బరువుగా ఉంటాయి ఎంత హీరోయిన్ అయినప్పటికీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హీరోయిన్కి సీత అనే పేరు పెట్టే ఏ సినిమా అయినా చూడు నిండుగానే చూపిస్తారు ఇంకొలా చూపించకూడదు ఆ లిమిటేషన్స్ ఆ క్యాలిక్యులేషన్స్ డైరెక్టర్కి ఉంటాయి అది సంగతి థ్యాంక్ యూ సార్